నీ తరంలో నన్ను పుట్టించాడు రా, నా తండ్రి జయశాలి లాంటి వాడిని పుట్టించాడు రా. నువ్వెంత కాదన్నా బైబిల్ గొప్పతనాన్ని బహిరంగంగా ప్రజల మధ్య ప్రకటిస్తూనే ఉంటాను. నా తండ్రి పాతికేళ్లుగా చదివి నేర్పించాడు రా బైబిల్. జయశాలి పీడి సుందరరావు పాతికేళ్ళు జయశాలి కుమారుడుగా ప్రసన్న బాబు లేపేస్తాడు వాక్యంతో ఎవరినైనా సరే. బైబిల్ తప్పు పడతాను ఎందరో ఎందరో చాలా తాపత్రయపడ్డారు. అది మేము పుట్టనంత వరకు ఒకళ్ళు చెల్లిందేమో until twenty eighth century, but after twenty eighth century అది చెల్లదు. ఎందుకంటే బైబిల్ పక్షాన నిలబడి పోరాడే యోధులుగా దేవుడు మమ్మల్ని ఎన్నుకున్నాడు. మేము పుట్టాం నిరూపించడానికి, బైబిల్ ఎంత గొప్పదో ప్రకటించడానికి. పబ్లిక్ స్పీకర్, ప్రజల మధ్య వాగ్దాటి కలిగిన రా నేను, ప్రజల మధ్య బైబిల్ పక్షాన న్యాయవాదిని రా నేను. వాదిస్తాను నా క్రీస్తు కోసం, నా బైబిల్ కోసం వాదిస్తాను నేను. యేసు జోలికి రాకో, వచ్చావో మసైపోయి పరారీ అయిపోతావు. ఖబర్దార్, ఇది ప్రజల మధ్య బైబిల్ తరపున యేసు పక్షాన విసురుతున్న రంకె సవాల్.
Happy birthday to you. Happy birthday to you.